ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్తో పాటు మరో రెండు రాష్ట్రాల్లో సెమీ కండక్టర్ తయారీ కేంద్రాల ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి 81,317 కోట్ల రూపాయల పనులను ప్రతిపాదించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ నుంచి క్యాన్సర్ సర్వే నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. తెలంగాణలో హ్యామ్ విధానంలో రహదారులను అభివృద్ది చేస్తున్నామని రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్తో పాటు మరో రెండు రాష్ట్రాల్లో సెమీ కండక్టర్ తయారీ కేంద్రాల ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన నిన్న సమావేశమైన కేంద్ర మంత్రివర్గం నిర్ణయాలను కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వెల్లడించారు. ఒడిశా, పంజాబ్, ఆంధ్రప్రదేశ్లలో 4,600 కోట్ల రూపాయల వ్యయంతో సెమీ కండక్టర్ తయారీ యూనిట్లు ఏర్పాటు కానున్నాయని చెప్పారు. ఈ ప్రాజెక్టులతో దేశంలో సెమీ కండక్టర్ల తయారీకి గణనీయమైన ప్రోత్సాహం లభిస్తుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
आज 4 सेमीकंडक्टर प्रोजेक्ट्स अप्रूव हुए हैं, 2 उड़ीसा में, एक पंजाब में और एक आंध्रा। 2022 में जब सेमीकंडक्टर मिशन लॉन्च हुआ, माननीय प्रधानमंत्री जी का दूरदर्शी नेतृत्व है जिसके तहत उन्होंने एक लॉन्ग टर्म स्ट्रैटेजी के तहत काम चालू किया और कंप्लीट इकोसिस्टम पे ध्यान देने का प्रधानमंत्री जी का हमेशा मार्गदर्शन रहा। तो अब complete ecosystem, design, wafer fabrication, manufacturing of components, assembly, testing, final production, हर चीज पे इलेक्ट्रॉनिक्स के हर सेक्टर पे, हर डायमेंशन पे काम चल रहा है।
ఇదిలా ఉండగా సెమీ కండక్టర్ తయారీ యూనిట్లకు ఆమోదం తెలిపిన నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు. సెమీ కండక్టర్ల ఉత్పత్తిలో భారత్ వేగంగా పురోగమిస్తోందని, ఈ ప్రగతి అంతర్జాతీయంగా నవీన ఆవిష్కరణలకు అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుందని తెలిపారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్కు సెమీ కండక్టర్ యూనిట్ను కేటాయిస్తూ కేంద్ర కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం కోసం 81,317 కోట్ల రూపాయల పనులను ప్రభుత్వం ప్రతిపాదించిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాజధాని నిర్మాణ పనుల పురోగతిపై రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సిఆర్డీఏ అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ రాజధానిలో ప్రస్తుతం 50,552 కోట్ల రూపాయల పనులకు టెండర్లు పిలిచామని చెప్పారు. 74 ప్రాజెక్టుల పనులు ప్రారంభమయ్యాయని, భవనాల నిర్మాణాలు, మౌలిక సదుపాయాలతో పాటు రహదారులు, వరద నియంత్రణ పనులు కూడా చేపట్టామని వెల్లడించారు. నిర్ణీత సమయంలో రాజధాని నిర్మాణాలు పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు.
భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి జిల్లా కలెక్టర్లతో ముఖ్యమంత్రి దృశ్య మాధ్యమం ద్వారా నిన్న సమీక్ష నిర్వహించారు. 3 రోజుల పాటు అన్ని శాఖల ఉద్యోగులకు సెలవులు రద్దు చేయాలని ఆదేశించారు. ఆకస్మిక వరదలకు సంసిద్దంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. హైదరాబాద్లో వరదలపై హైడ్రా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. IT ఉద్యోగులు ఇంటి నుంచి పనిచేసేలా అప్రమత్తం చేయాలని అధికారులను ఆదేశించారు. భారీ వర్ష సూచన దృష్ట్యా తెలంగాణలోని 5 జిల్లాల్లోని పాఠశాలలకు ఈరోజు, రేపు సెలవులు ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. వరంగల్, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ వైఎస్సార్ జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో పులివెందుల్లో 76.44%, ఒంటిమిట్టలో 81.53% ఓటింగ్ నమోదైందని అధికారులు తెలిపారు. ఈ నెల 14వ తేదీన ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. కాగా పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి 3, 14 పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఈ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు రీపోలింగ్ నిర్వహించనున్నారు. ఈ పోలింగ్ కేంద్రాల పరిధిలో మొత్తం 1000 మంది ఓటర్లు ఉన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ నుంచి క్యాన్సర్ సర్వే నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో తల్లి పిల్లల ఆరోగ్య కేంద్రాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రులను అభివృద్ది చేస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
సంవత్సర కాలంలో ఒక తొలి అడుగు వేశాం. ప్రజల్లో ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసాన్ని పెంచగలిగాం. ప్రభుత్వ రంగంలోని ఆరోగ్య సంస్థలని ప్రైమరీ హెల్త్ నుంచి సెకండరీ హెల్త్, టెర్షియరీ హెల్త్ దాకా పటిష్టపరచాలని ఇవాళ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ కానీ, ఎన్ఐసీయూ కానీ, ఎస్ఐసీయూలో కానీ అధునాతనమైన ఎక్విప్మెంట్ కూడా పెట్టి ఒక నాణ్యమైన వైద్య సేవల్ని అందించే ప్రయత్నం చేస్తుంది. గత సంవత్సరం కాలంగా ఈ వచ్చిన మార్పుకి ఒక టెస్టిమోనియల్ ఏంటయ్యా అంటే ఇవాళ ఆసుపత్రి ప్రాంగణంలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణలో హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ హ్యామ్ విధానంలో రహదారులను అభివృద్ది చేస్తున్నామని రహదారులు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోని న్యాక్ కార్యాలయంలో హ్యామ్ రహదారులపై నిర్వహించిన రోడ్ షో కార్యక్రమంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా 7,947 కిలోమీటర్ల పంచాయతీరాజ్ రోడ్లు, 5,190 కిలోమీటర్ల R&B రోడ్లను హ్యామ్ విధానంలో అభివృద్ది చేస్తున్నామని చెప్పారు. ఈ రోడ్ల నిర్మాణం పూర్తయితే మారుమూల ప్రాంతాలు, తండాలకు రహదారి సౌకర్యం మెరుగుపడుతుందని తెలిపారు. సంక్షేమ వసతి గృహాల్లో విద్యార్థుల విద్య, ఆరోగ్యం, భద్రత సంరక్షణపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. Vijayawada లోని తుమ్మలపల్లి క్షేత్రీయ కళాక్షేత్రంలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఆ శాఖ అధికారులతో నిర్వహించిన సదస్సులో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వసతి గృహాల అభివృద్ధికి 300 కోట్ల రూపాయలు కేటాయించామని తెలిపారు. సంక్షేమ వసతి గృహాల్లో చదివే విద్యార్థుల 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా పనిచేయాలని అధికారులకు సూచించారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో అతిపెద్ద జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో 1100 మీటర్ల త్రివర్ణ పతాకంతో విద్యార్థులు చేపట్టిన ర్యాలీని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ప్రారంభించారు. ఈ ర్యాలీలో వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు ప్రతినిధులు పాల్గొని ధ్రువపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గతంలో గుజరాత్లో 3200 అడుగుల జాతీయ జెండాతో ర్యాలీ చేయగా కర్నూలులో 3500 అడుగుల త్రివర్ణ పతాకంతో ర్యాలీ చేసి రికార్డు నెలకొల్పామని వెల్లడించారు. వాతావరణం. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఈరోజు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ అల్పపీడన ప్రభావంతో ఈరోజు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. దేశ భవిష్యత్తుకు యువత మూలస్తంభాలని ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో నిర్వహించిన కోనసీమ యువ సమ్మేళనంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల్లో, యువతలో ప్రతిభను వెలికితీసేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదం చేస్తాయని చెప్పారు. రాష్ట్రంలో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ద్వారా 8 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి వివరించారు. క్షేత్రస్థాయిలో ప్రజలకు కనీస మౌలిక సదుపాయాల కల్పనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందని రహదారులు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లెలో పలు అభివృద్ది కార్యక్రమాల పనులను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బనగానపల్లెలో 1,27,00,000 రూపాయలతో చేపట్టిన అభివృద్ది పనులు ఇప్పటికే దాదాపు 50% పూర్తయ్యాయని చెప్పారు. మిగిలిన అభివృద్ది పనులకు ఒక నెల వ్యవధిలో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని మంత్రి తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్తో పాటు మరో 2 రాష్ట్రాల్లో సెమీ కండక్టర్ తయారీ కేంద్రాల ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి 81,317 కోట్ల రూపాయల పనులను ప్రతిపాదించామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో సెప్టెంబర్ నుంచి క్యాన్సర్ సర్వే నిర్వహించనున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. తెలంగాణలో హ్యామ్ విధానంలో రహదారులను అభివృద్ది చేస్తున్నామని రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.